మరుపురాని మహానేత దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలిపారు. రాజశేఖరరెడ్డి వర్ధంతి సందర్భంగా మంగళవారం అన్వర్ హాలు వద్ద ఉన్న వైఎస్సార్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో ఏ ముఖ్యమంత్రి ప్రవేశపెట్టని విధంగా మన రాష్ట్రంలో సంక్షేమానికి కొత్త నిర్వచనం ఇచ్చి, పేదవాడి జీవితానికి భరోసా కల్పించి, తెలుగు ప్రజల హృదయాలలో వెలుగును నింపి, పేదవాడి మొహం మీద చిరునవ్వు పూహించారని కొనియాడారు. మహనీయుడు, ప్రజాసేవకై జీవితం దారబోసిన మహానాయకుడు, మరువాలన్న మరువలేని అపర భగీరథుడు, పేదల మనసులు గెలిచిన ప్రజానాయకుడు, పేదవాడి గుండెల్లో నిలిచిన మరుపు రాని మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని గుర్తు చేస్తూ ఆయన వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండలధ్యక్షుడు Shekhar Yadav, municipal chairman Bheemunipalli Lakshmidevi, vice chairman Bangaru Reddy, కౌన్సిలర్లు కంకర సుబ్బారెడ్డి, భూమిరెడ్డి వంశీధర్ రెడ్డి, మన్నే సత్యం, నాయకులు మల్లెల రాజారాం రెడ్డి, ఝాన్సీ, జంగమయ్య, కల్లూరు నాగేంద్ర రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
దివంగత నేత, మనందరి ప్రజానాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి వేడుకలను ఇప్పుడు మనం ఘనంగా జరుపుకుంటున్నాం. ఇక్కడ ఒక నాయకుడు అంటే ఎలా ఉండాలి, ప్రజల హృదయాల్లో ఎలా నిలిచిపోవాలన్న దానికి స్ఫూర్తిదాత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు ఆయన లేకున్నా కూడా ఆయన పెట్టిన ప్రతి పథకం కూడా ఈరోజు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయింది. ఒక విషయం గమనిస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి 30 సంవత్సరాల కిందట అయ్యాడు అంటున్నారు, కానీ ఒక్క పథకం ఇది చంద్రబాబు నాయుడు పెట్టే పథకము అని చెప్పేదానికి ఎక్కడైనా ఆస్కారం ఉందని అది మనం అందరం గమనించాలా. ఆ రోజు తండ్రిగా రాజశేఖర రెడ్డి గారు, ఈరోజు తనయుడుగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ప్రతి సంక్షేమ పథకాన్ని అమలు చేస్తూ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయినారు. ఇది మనమందరం గుర్తుపెట్టుకొని రాబోయే రోజుల్లో తిరిగి మనం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని అందరికీ తెలియజేస్తూ నమస్కరిస్తున్నాను.
దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆత్మకు శాంతి ఉండాలని, ఉమ్మడి తెలుగు రాష్ట్రాలే కాకుండా యావత్ ప్రపంచంలో ఉండే తెలుగు వారంతటి కూడా బాధపడేటటువంటి రోజు ఈ రోజు. ఈ ఉమ్మడి రెండు రాష్ట్రాలకు తక్కువ కాలం 5 సంవత్సరాల 2-3 నెలలు ముఖ్యమంత్రిగానే ఉండి ఈ రెండు తెలుగు రాష్ట్రాలను అభివృద్ధిలోను సంక్షేమంలోను రెండు సమానంగా పరుగులు ఎత్తించినటువంటి మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ రోజు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. నాయకుడు అంటే ఎలా ఉండాలని ఇందాక నాగేంద్ర అన్న చెప్పినట్టు ఈ ఉమ్మడి రాష్ట్రాలే కాకుండా యావత్ భారతదేశం అంతా కూడా నాయకుడు అంటే ఎలా ఉండాలి అని చెప్పి రాజశేఖర రెడ్డి గారిని చూసి నేర్చుకోవాలా అని చెప్పి ఆయన మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. ఆయన లేకపోయినప్పటికీ ఆయన చనిపోతూ ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఎంతో మంది పేదవారికి ఆరోగ్యశ్రీ అనేటువంటి ఒక మహా పెద్ద గొప్ప పథకం తెచ్చి ఎంతో మంది చనిపోకుండా ప్రాణాన్ని దానం చేసినటువంటి మహా వ్యక్తి దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. సెలవు.
ఈరోజు డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతి సందర్భంగా మేము ఆయన విగ్రహాన్ని పూలమాల వేసాము, ఘనంగా జరుపుకుంటాము. ఆయన లేని లోటు అందరికీ తెలుసు. ఉన్నంత వరకు బాగా ఆయన ఉన్నప్పుడు ఎన్ని పథకాలు చేసినారు, అన్ని పథకాలు ఇప్పుడు అందరూ బాగా గుర్తు చేసుకుంటున్నారు. ఆయన చనిపోయినప్పుడు ఎంతో మంది గుండె ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు. ఆయన అందరి మనసుల్లో ఎప్పటికీ ఆయన అమరహేగానే ఉంటారు. అందరినీ బాగా చూసుకుని ఇంతవరకు నింటే ఇంకా బాగున్నాడు. కానీ అతని కొడుకు సార్ కొడుకు వచ్చిన జగన్ రెడ్డి గారు వచ్చిన ఇంకా బాగా తండ్రిని మించిన తనయుడు అని అనిపించుకున్నాడు. అన్ని పథకాలు చేస్తున్నాడు, అన్ని బాగా చేస్తున్నాడు. ఎంతమంది పేదలకు గూడు గుట్ట అని అన్ని అందించి అన్ని పథకాలు బాగా ఇచ్చి అందరిని బాగా చూసుకునేందుకు డాక్టర్ వైఎస్ఆర్ రెడ్డికి నమస్కారం.
ఈరోజు మన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతి సందర్భంగా మనము అందరం మన ఆదర్శ నేత, మహా నేత అయిన మన రాజశేఖర రెడ్డి గారిని గుర్తు తెచ్చుకోవడము, అంటే ఆయన ఆత్మ ఎప్పుడూ కూడా ఆ పైలోకంలో ఉన్నత ఆత్మ ఎప్పుడూ ప్రశాంతంగా ఉండాలని ఎప్పటికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మనకందరికీ తెలుసు, మనం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రజలందరినీ ఎంతగా ప్రేమించారు అంటే, ఒక నాయకుడు ప్రజల్ని ప్రేమిస్తే ఎంత మేలు చేయాలో అంత మేలు చేసేసి వెళ్ళిపోయారు ఆయన. ఆయన ఆత్మ అంటే ఇప్పుడు ఎల్లప్పటికీ కూడా ఆయన చేసిన పనులు మాత్రం జనాలు ఎప్పటికీ మర్చిపోరు. ఆ తెలుగు ప్రజలు ఉన్నంత వరకు కూడా ఆయన సేవలు ఎప్పటికీ గుర్తుంటాయి. అంటే అందరికీ ఒక ఆదర్శంగా నిలిచారు మన డాక్టర్ వైఎస్ రాజశేఖర గారు. చూసుకుంటే ఆరోగ్యశ్రీ పథకం కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, రైతులకు ముఖ్యంగా వ్యవసాయం అంటే పండుగని నిరూపించి అందరినీ కలుపుకొని వెళ్ళారు. ఒక జలయజ్ఞం ప్రాజెక్టులన్నీ ఎన్ని ప్రాజెక్టులు చేసి పెట్టారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో. ఆ ప్రజలందరూ ఎప్పటికీ గుర్తుంచుకుంటారు. మన రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసినందుకు ఆయన మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఆయన ఆత్మ ఎప్పుడూ మనసు ఉన్నతంగా ఇంకా పైన సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.